హాయ్ అండి, నమస్తే. Welcome back to hello Jyothis kitchen. ఈరోజు వీడియోలో జుట్టు కోసం అనేసి మీకు మంచి హెయిర్ ప్యాక్ని తయారు చేసి చూపిస్తున్నానండి. జుట్టు చాలా బాగుంటుంది, నల్లబడుతుంది, అట్లాగే ఊడకుండా ఉంటుందండి. చాలా షైనింగ్గా అండ్ సిల్కీగా కూడా ఉంటుంది. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడడానికి ట్రై చేయండి. ఈ ప్యాక్ అనేది ఆడవాళ్ళు వేసుకోవచ్చు, మగవాళ్ళు, పిల్లలు ఎవరైనా సరే ఈ ప్యాక్ అనేది తలకి అప్లై చేసుకోవచ్చండి. ఎలాంటి సైడ్ ఎఫెక్ట్స్ కూడా ఉండవు. జుట్టు అనేది చాలా బాగుంటుంది, మెయిన్ ఊడకుండా చాలా బాగా హెల్ప్ అవుతుందండి. ఇక్కడ మీకు నేను రెండు రకాల ఆకులను అయితే చూపిస్తున్నాను. ఒకటి గోరింటాకు, రెండు గుంటగలగరాకండి. రెండు రకాల ఆకులు అయితే నేను శుభ్రంగా కడిగేసుకుంటున్నాను. జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా ఆకులను అనేది యాడ్ చేసుకోవాలి. నేను గోరింటాకు ఒక 2 గుప్పెళ్ళు, అట్లాగే గుంటగలగరాకు ఒక 2 గుప్పెళ్ళ వరకు తీసుకున్నాను. శుభ్రంగా కడిగేసుకోండి. శుభ్రంగా కడిగేసుకుని మిక్సీ జార్లో యాడ్ చేసేసుకోండి. ఫ్రెండ్స్, మన ఛానల్లో చాలా రకాల హెయిర్ ప్యాక్స్ ఉన్నాయి, అట్లాగే రెసిపీస్ కూడా ఉన్నాయండి. మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి ప్లీజ్ ఒక లైక్ చేయండి. మీరు లైక్ చేయడం వల్ల ఈ వీడియో మరికొందరికి షేర్ అవుతుంది, నాకు మీరు సపోర్ట్ చేసిన వారు అవుతారు. చూడండి, ఈ విధంగా గ్రైండ్ చేసేసుకున్నాం. ఇది పక్కన పెట్టేసుకోండి. స్టవ్ ఆన్ చేసేసుకుని ఐరన్ కడాయి పెట్టుకోండి. ఐరన్ కడాయి వల్ల జుట్టు కూడా ఊడకుండా ఉంటుంది అన్నమాట. ఐరన్ కడాయి పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఇక్కడ నేను ఉసిరి పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. మన జుట్టు ఎంత ఉందో దానికి తగ్గట్టుగా పౌడర్ని అనేది యాడ్ చేసుకోవాలి. నేను 5-6 టేబుల్ స్పూన్స్ వరకు వేసుకున్నాను. ఇది చక్కగా నల్లగా అయ్యేంత వరకు బాగా ఫ్రై చేసుకోవాలి. ఉసిరి పొడి తలకి నల్లబడడానికి మంచిగా హెల్ప్ అవుతుందండి. చాలా బాగా అయితే వర్క్ అవుతుంది. మనకి న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుందన్నమాట. మీరు మామూలుగా కలర్ వేసుకునే అలవాటు ఉన్న వాళ్ళైతే అదొక రకమైన రంగు నలుపు వస్తుంది. ఇదైతే న్యాచురల్ బ్లాక్ అనేది వస్తుందండి. ప్యాక్ వేసుకోగానే చాలా బాగుంటుంది. నెక్స్ట్ వచ్చి గుంటగలగరాకు మనం యూస్ చేస్తున్నాం కాబట్టి దానివల్ల జుట్టు అనేది ఊడదు, జుట్టు నలుపు వస్తుంది. నెక్స్ట్ వచ్చేసి మనం ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్నది ఈ విధంగా ఫిల్టర్ చేసేసుకోండి. మనం స్టెయినర్లో కన్నా ఇట్లా క్లాత్ వేసుకుని ఫిల్టర్ చేసుకున్నట్లయితే మనకి డస్ట్ గట్ట ఏమీ లేకుండా నీట్గా లిక్విడ్ అనేది తయారవుతుందండి. ఇట్లా డైరెక్ట్గా వేసుకున్నట్లయితే తలకి పిప్పి కింద పట్టేస్తుంది. తల ఆరిన తర్వాత కూడా మనకి జుట్టుకు పట్టేసి చాలాసేపు అయితే టైం పడుతుందండి దులుపుకోవడానికి, అట్లాగే క్లీన్ చేసుకోవడానికి కూడా చాలా టైం పడుతుంది. అందుకని ఈ విధంగా క్లాత్లో అయితే నేను ఎలాంటి ఆకులు యూస్ చేసినా సరే నేను ఇలా క్లాత్లో వేసుకుని లిక్విడ్ అనేది తీసేసుకుంటాను అనమాట. మందారాకులు అయితే మరీ జుట్టుకు అనేది బాగా పట్టేస్తుందండి. క్లాత్లో వేసుకుని మనం జ్యూస్ తీసుకుంటే మంచిగా అనేది హెయిర్ ఉంటుందన్నమాట. ఈ ఆకుల వల్ల కూడా జుట్టు సిల్కీగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చి మనకి మంచి కండిషనర్గా ఉంటుందండి. చూడడానికి జుట్టు అనేది మెత్తగా కూడా ఉంటుందన్నమాట. చక్కగా లిక్విడ్ అనేది చిక్కగా ఇట్లాగా తీసేసుకోండి.
నేను ఎక్కువ శాతం న్యాచురల్గానే నేను ఇట్లా తయారు చేసి తలకి అప్లై చేసుకుంటూ ఉంటాను. నెక్స్ట్ వచ్చి ప్రతి ఒక్క వీడియోలో బిఫోర్ ఆఫ్టర్ నేను పెట్టుకున్న తర్వాత ముందు నేను చూపిస్తూ ఉంటానండి. అసలు ఏది కూడా ప్రతి ఒక్క ప్యాక్ నేను అప్లై చేసుకుని రిజల్ట్ చూసిన తర్వాత కూడా నేను పోస్ట్ పెడతానన్నమాట. ఏది పడితే అది నేను పోస్ట్ పెట్టనండి. ఈ తలకి ప్యాక్ అనేది చాలా మనకి ఇబ్బంది అవుతుంది. ఇంతగా చేసుకుని ఎలాంటి రిజల్ట్ లేకపోతే చాలా ఇబ్బంది అవుతుందండి. నెక్స్ట్ వచ్చి ఇక్కడ ఉసిరికాయ పొడి మనం నల్లగా అయితే మార్చేసుకున్నాం కదా, ఇది వేడిగా ఉన్నప్పుడే, అంటే కొంచెం వేడిగా ఉన్నప్పుడే ఈ లిక్విడ్ అనేది సరిపడినంత కలిపేసుకోండి. కొంచెం వేడిగా ఉన్నప్పుడు ఎందుకు కలపమంటున్నానంటే కొంచెం అది నానినట్టు అవుతుంది, అందుకనేసి వేడిగా ఉన్నప్పుడు కలుపుకోండి. కంప్లీట్గా చల్లారిన తర్వాత తలకు అనేది అప్లై చేసుకోండి. ఇది నైట్ కూడా ఇట్లా తయారు చేసేసుకుని మార్నింగ్ అనేది అప్లై చేసుకోవచ్చండి. లేదా అప్పటికప్పుడు కూడా ఇది తయారు చేసేసుకుని ఈ విధంగా తయారు చేసేసుకుని మనం తలకు అనేది అప్లై చేసేసుకోవచ్చు. ఎవరైనా సరే పిల్లలు, పెద్దవాళ్ళు, మగవాళ్ళు ఎవరైనా సరే తలకి ప్యాక్ వేసేసుకోవచ్చండి. నెక్స్ట్ వచ్చి తలస్నానం చేసిన తలపైన అయితే మంచిగా అయితే ఇది పట్టుతుందనమాట. డార్క్గా వేసుకోవడానికి ట్రై చేయండి, పలుచగా కన్నా ఎక్కువ వేసుకోవడానికి తెల్ల జుట్టు ఎక్కువ ఎక్కడుందో అక్కడ కొంచెం డార్క్గా వేసుకోండి. తర్వాత ప్యాక్ వేసుకుని ఇది 2 గంటల సేపు తలపైన ఉంచుకోవాలి. అప్పుడే మనకి మంచి రిజల్ట్ అనేది తెలుస్తుందండి. ఈ బ్లాక్ అనేది ఖచ్చితంగా వేరుగా ఉంటుందన్నమాట. natural black colour అనేది వస్తుందండి. చాలా బాగా అయితే ఉంటుంది జుట్టు కూడాని. ఈ ప్యాక్ వేసేసుకుని 2 గంటల సేపు తలపైన ఉంచేసేసుకోండి. తర్వాత నార్మల్ వాటర్తో కడిగేసుకుని పక్క రోజు మీకు షీకాయ, కుంకుడుకాయ లేదా షాంపూ మీకు ఏది ఇంట్రెస్ట్ ఉంటే దాంతో చక్కగా క్లీన్ చేసేసుకోండి. చేయి చూడండి చక్కగా అయితే ఎంత నలుపు వచ్చేసింది. ఇది వదలడానికి కూడా నాకు చాలా టైం పట్టింది. సోపు అన్నీ వేసి కడుక్కున్నా సరే ఇంకా గోళ్ళల్లో నలుపు వచ్చేసింది. బ్రష్ కానీ గ్లౌజ్ కానీ ఏదైనా వేసుకుని తలకి అప్లై చేసుకోండి. ఇక్కడ మీకు నేను ఒక షాంపూని అయితే తయారు చేస్తున్నానండి. నేను ఈ షాంపూ వీడియో ఆల్రెడీ నేను పెట్టానండి, పోస్ట్ అయితే పెట్టాను. మీకు మామూలుగా చిన్న వీడియో క్లిప్ అయితే నేను యాడ్ చేశాను. ఈ విధంగా నేను షాంపూ తయారు చేసుకుని తలస్నానం అనేది చేశాను అనమాట. అవిసె గింజలు, నెక్స్ట్ వచ్చేసి బియ్యము ఒక్కొక్క టేబుల్ స్పూన్ వేసుకోండి. ఒక చిన్న గ్లాస్ వాటర్ వేసుకుని ఈ విధంగా మరిగించేసుకోండి. చక్కగా ఉడికిన తర్వాత ఇది గమ్ టైప్లో వస్తుంది. అంతవరకు ఉడికించేసుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకుని కంప్లీట్గా చల్లారిన తర్వాత ఫిల్టర్ చేసేసుకోండి. ఇలాగ మనం వేసుకోవడం వల్ల కూడా జుట్టుకి చాలా బాగా హెల్ప్ అవుతుందండి. మనం గోరింటాకు, గుంటగలగరాకు కలిపి పెట్టుకుంటున్నాము. నెక్స్ట్ వచ్చేసి ఆ రోజు మనం తలస్నానమే చేస్తాము కాబట్టి జుట్టు కొంచెం బిరుసుగా ఉంటుంది. మీరు పక్క రోజు ఇలాగ మీరు చేసుకున్నట్లయితే షాంపూ చేసుకుని తయారు చేసుకుని మనం తలకి అప్లై చేసుకున్నట్లయితే జుట్టు చాలా బాగుంటుందండి, షైనింగ్గా ఉంటుంది. ఆయిల్ పెట్టుకుని మీరు ఇంకా షాంపూ చేసుకున్నారంటే జుట్టు చాలా బాగుంటుందన్నమాట. నేనైతే ఆ రోజు నార్మల్ వాటర్తో కడిగేసి పక్క రోజు ఆయిల్ పెట్టుకుని అప్పుడే నేను షాంపూ చేస్తానండి. ఎలాంటి ప్యాక్ వేసుకున్నా మంచి రిజల్ట్ అనేది వస్తుందన్నమాట. ఈ లిక్విడ్ డైరెక్ట్గా కూడా అప్లై చేసుకోవచ్చు. చాలామందికి కొంచెం బిరుసుగా ఉంటుంది హెయిర్, అలాంటి వాళ్ళు అప్లై చేసుకున్నట్లయితే డైరెక్ట్గా సాఫ్ట్గా ఉంటుంది జుట్టు. కనీసం వారానికి 2 సార్లు అయినా సరే అది డైరెక్ట్గా అప్లై చేసుకున్నట్లయితే మంచి రిజల్ట్ అనేది చూస్తారనమాట. నేను తలస్నానం చేసిన తర్వాత హెయిర్ మీకు చూపిస్తున్నానండి. జుట్టు అనేది చాలా బాగుంది, చక్కగా వైట్ హెయిర్ కంప్లీట్గా నాకు కవర్ అయ్యింది. వీడియో నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి వీడియోని షేర్ చేయండి. అలాగే hello jyothis kitchen ఛానల్కి సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.